వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుతాం.
సంబంధం లేదు.
మరి దీనికి కారణం ఏంటంటారు? కార్టిలేజ్ అరిగిపోయింది.
హ్మ్.
అంటే మాక్సిమం జరిగేది ఎముకలు అరిగిపోయింది, కార్టిలేజ్ జరిగింది కాదు, ఎముకలు అరిగిపోయింది.
హ్మ్. అరిగిపోయాయి.
అంటే అంటే ఒక లిఫ్ట్లో ఉన్నంత వరకు బాగానే ఉంది, లిఫ్ట్ లేనప్పుడు మెట్లు ఎక్కాలంటే అమ్మో అంటాం. ఇక ఆ నొప్పిని వర్ణత వర్ణనాతీతం.
అవును.
అలాగే కొంతమందికి అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేషన్.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ డిహైడ్రేట్ అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి గమ్ము, అది మెత్తని పదార్థం, ఆ మోకాళ్ళకి మోకాళ్ళకి మోకాళ్ళలో ఉన్నటువంటి జాయింట్కి జాయింట్కి మధ్యలో ఉన్నటువంటి గమ్ము అరిగిపోవడంతో డిహైడ్రేట్ అయిపోవడంతో ఆ రాపిడి జరిగి నొప్పి వస్తుంది.
హ్మ్.
అక్కడే ఆ వాక్యూమ్ ఏదైతే స్పేస్ ఉందో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ వస్తుంది. అంటే బాడీ రిపేర్ చేయడానికి అక్కడ ఏదో అక్యుములేట్ చేస్తుంది వాటర్ అనేది, అది ఇన్ఫ్లమేషన్ అవుతుంది, ఇన్ఫెక్షన్తో స్వెల్లింగ్ వస్తుంది.
హుహు.
ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులలో అంటే నేను నాకు చాలా రకాల సెట్ చేస్తుంటాను.
హ్మ్.
అందులో ఈ స్పై ఆర్థో ఊర్జాలో ఇక్కడ ఏదైతే సెల్ డ్యామేజ్ అయిందో దాన్ని మళ్ళీ రిజనరేట్ చేయాలి.
అవును సార్. ఓకే. యాహ్! అందరు.
దీనికి ఇక్కడ వీళ్ళు ప్రధానంగా తీసుకుంది పునర్నవ. పునర్నవ పునర్జీవనాన్ని ఇస్తుంది.
పునర్ ఓకే.
పాడైపోయిన దాన్ని మళ్ళీ పునర్జీవ పునరుద్ధీకరిస్తుంది. కాబట్టి మనకి అక్కడ గమ్ము అరిగి డిహైడ్రేట్ అయింది, దాన్ని మళ్ళీ పుట్టించడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఇందులో వావిలు ఉంది. వావిలి వాతం నొప్పులు నరిస్తుంది, స్వెల్లింగ్స్ వస్తూ ఉంటాయి.
హుహు.
వేడి నీళ్ళలో వావిలాకులు వేసుకుని స్నానం చేస్తే కూడా నొప్పులు తగ్గుతాయి.
హుహు.
అంటే మన శరీరంలో ఎక్కువైనటువంటి వాతాన్ని స్నానం ద్వారా ఎలా అయితే మనం తీసుకుంటామో దాన్ని ఇక్కడ లోపలికి ఇంటేక్ తీసుకోవడం ద్వారా, ఇందులో ఉంది కాబట్టి మనం ఈ మాత్రాన్ని వాడడం ద్వారా మన శరీరంలో ఎక్సెస్ వాతం, అంటే ప్రతి మనిషికి కూడా వాతం, పిత్తం, కఫం అనేది కామన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి.
అవును సార్. వాతము.
ఇప్పుడు శరీరంలో వాతం పెరిగింది.
హుహు.
ఎందుకు వాతం పెరిగిందంటే పిత్తం పెరగడం వల్ల, ఎసిడిటీ పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే జాయింట్స్లో అక్యుములేటెడ్ కార్టిలేజ్ డ్రై అయిపోయిందో అక్కడ వర్క్ ఎక్కువైంది, ఒత్తిడి పెరిగింది, అందుకని వాతాన్ని పెంచుకుంది శరీరం.
హుహు.
ఇక్కడ మళ్ళీ మీరు పిత్తాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇందులో వాడినటువంటి శతావరి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఆలోచన విధానాన్ని అంటే శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తుంది, మనసు పాడైపోయింది.
హుహు.
ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడం ద్వారా, అంటే ఇది వాడడం ద్వారా మనలో ఆ మార్పు కలుగుతుంది, మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి ఒక ధైర్యంగా భరోసానిస్తుంది.
హుహు.
తద్వారా అక్కడ ఏదైతే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుంటుంది.
అది పలు హుహు.
పునర్నవ ఉంది కాబట్టి పునరుత్పత్తి జరుగుతుంది, మళ్ళీ కార్టిలేజ్ రావడంతో మనకి మోకాళ్ళు నొప్పులు తగ్గే అవకాశం ఏర్పడుతుంది.
పునరుత్పత్తి జరుగుతుంది. వావ్!
కారణం మనం ఎక్కువ ఒత్తిడి అంటే మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువ ఎనర్జీ కావాలి, మన దగ్గర అంత ఎనర్జెటిక్ ఫుడ్ మన దగ్గర లేదు, మనం తినలేకపోతున్నాం ఈ ఉరుకుల పరుగుల్లో ఎక్కువ.
అవును సార్. హ్మ్. అవును.
అది బల అతి బల ఇలాంటివి తీసుకోవడం ద్వారా కూడా మనకి శక్తి కూడా పెరుగుతుంది.
హ్మ్.
అశ్వగంధ ఉంది ఇందులో స్ట్రెంగ్త్ని పెంచుకోవడానికి.
ఆ! స్ట్రెంగ్త్.
స్ట్రెంగ్త్ని పెరగడం ద్వారా అంటే రిజనరేట్ ఎలాగో అవుతుంది, మనకి మనం చేసే శ్రమలో ఈ శక్తివంతంగా కూడా ఉండడం ద్వారా మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడట్లేదు, దాని ద్వారా నొప్పులు తగ్గే అవకాశం ఉంది.
హుహు. హుహు.
ఈ వాడుతున్నంతకాలం మీరు మంచి బలవర్ధకమైన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకుంటే మీకు మరింత బెటర్ రిజల్ట్స్ చూడగలుగుతారు. దీంతో ఉసిరికాయ, తానికాయలు, కరక్కాయ వాతపిత్త కఫాలని మూడింటిని కూడా బ్యాలెన్స్ చేస్తాయి.
సో హ్మ్.
ఆ సందర్భాన్ని బట్టి ఆ వ్యక్తికి ఉన్న డిసీజ్ని బట్టి పాలు మారుతూ ఉంటాయి.
ఓకే. హుహు.
ఇందులో మీకు చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మీకు తగ్గట్టుగా దాంట్లో మార్పు చేసుకుంటుంది.
యాహ్!
మనం తీసుకునే డోస్ తక్కువ ఉంటుంది. అంటే వాత వాతతత్వం ఉన్న వాళ్ళు, నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక మూడు నెలలు వాడితే తగ్గుద్ది. పిత్తతత్వం ఉన్న వాళ్ళు దీన్ని రెండు నెలలు వాడితే సరిపోతుంది.
రెండు నెలలు వాడు ఓకే.
అది మారుతుంది తప్ప అంతకు మించి పెద్దగా డ్రాస్టిక్ చేంజెస్ ఉండవు.
ఓకే.
అంటే నొప్పులు ఉన్నాయంటే కంపల్సరీ అది వాత ప్రభావమే కాబట్టి అందరూ తీసుకోవాలి.
వ హుహు. సో వారి ఆర్థో ఊర్జా పరిచయం చేశారు. అందులో ఎలాంటి ఎలిమెంట్స్ దాగున్నాయి, వాడడం వల్ల ఎలా తగ్గుతుంది, ఎవరెవరు వాడొచ్చు, అవన్నీ కూడా వివరాలు తెలియజేస్తున్నాం. Thank you so much. నమస్తే.
సూర్యస్వామి.
సో ఎస్ చూసారు కదా, బీ బెటర్ ప్రొడక్ట్స్ వారి గురించి తెలుసుకున్నారు కదా, చాలా ఆరోగ్య ప్రయోజనాలు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి కూడా ఆర్డర్ చేయవచ్చు. ఈ ఆర్డర్ చేయండి, డోర్ స్టెప్ ఉంది.